ఈ నెల ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నిర్వహించనున్న మాక్ అసెంబ్లీకి విద్యార్థుల ఎంపికలో విద్యాశాఖ అధికారులు గోల్మాల్ చేశారు. రాయదుర్గం నియోజకవర్గం నుండి కనేకల్లు మండలం ఎర్రగుంట జెడ్పీ హైస్కూల్కు చెందిన హేమలత పోటీల్లో మొదటి స్థానం నిలిచింది. ఇప్పుడు తనను కాదని ద్వితీయ స్థానంలో నిలిచిన బొమ్మనహాల్ మండలంలోని లింగదాల్కు చెందిన గంగోత్రి అనే విద్యార్థి పేరు లిస్టులో ప్రకటించడంతో హేమలత ఆవేదనకు గురై కన్నీటి పర్యంతమైంది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తనకు న్యాయం చేయాలని, ప్రథమ స్థానంలో నిలిచిన తనకు అవకాశం కల్పించాలని శనివారం మధ్యాహ్నం వేడుకుంది. ఈ విషయాన్ని ఎంఈఓ వెంకటరమేష్ దృష్టికి తీసుకెళ్లగా సామాజిక సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర స్థాయిలో ఎంపిక జరిగిందని, ఇందులో తమ ప్రమేయం లేదని వివరణ ఇచ్చారు.
పేరు జి హేమలత. నేను అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం కనేకల్ మండల్ ఎర్రగుంట గ్రామంలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. రీసెంట్గా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన స్టూడెంట్ మాక్ అసెంబ్లీ కార్యక్రమాల్లో పాఠశాల స్థాయిలో ఫస్ట్ టాపర్గా నిలిచాను. ఆ తర్వాత మండల స్థాయిలో కూడా ఎస్సే రైటింగ్స్ మరియు క్విజ్ కాంపిటీషన్స్లో కూడా ఫస్ట్ టాపర్గా నిలిచాను. ఆ తర్వాత నియోజకవర్గ పోటీల్లో కూడా రాయదుర్గం నియోజకవర్గంలో ఐదు మండలాలతో పోటీ పడి అక్కడ కూడా ఫస్ట్ టాపర్గా నిలిచాను. అందువలన అక్కడున్న ఐదు మండలాల ఎంఈఓస్ మరియు అక్కడున్న కమిటీ నన్ను ఘనంగా సత్కరించారు. మరియు అక్టోబర్ ఈ మరియు ఈ అంబేద్కర్ ఫోటోను కూడా వాళ్ళు నాకు ఇచ్చారు. ఆ తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖున ఈ విషయం అన్ని న్యూస్ పేపర్ అన్ని న్యూస్ పేపర్లకు, అన్ని ఛానళ్ళకు ప్రచురితమైంది. మరియు మా నాన్న లేనందువలన, మా నాన్న చనిపోయినందువలన నన్ను, మా అమ్మను అమరావతికి వెళ్ళడానికి సిద్ధం కమ్మని ఆదేశం వచ్చింది. అమరావతికి వెళ్ళడానికి తగిన ఏర్పాట్లు కూడా చేసుకున్నాను. కానీ నిన్న వచ్చిన నిన్న రాత్రికి రాత్రే వచ్చిన ఫైనల్ లిస్ట్లో నా పేరు లేదు, వేరే అమ్మాయి పేరు వచ్చింది. దీని వలన దీని ఇది మా స్కూల్ అంతా తెలిసి నా ఫ్రెండ్స్ మరియు మా గ్రామ వాస్తవ్యులు కూడా నన్ను ఎగతాళి చేస్తున్నారు. మరియు నేను నా ప్రతిభకు తగిన న్యాయం జరగాలని విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారిని ప్రార్థిస్తున్నాను. నాకు నా ప్రతిభకు తగిన న్యాయం జరగకపోతే నేను నాకు ఆత్మహత్య శరణ్యం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.